ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number thirty five astrology. ఒకటి, భరణి నక్షత్ర జాతకులు దుర్గాదేవి, లక్ష్మీదేవి, చాముండి పూజ చేయటం వలన మంచి ఫలితం కలుగును. రెండు, భరణి నక్షత్ర స్త్రీలు మంగళవారం, శుక్రవారం సాధువులకు బియ్యం వేయరాదు. మూడు, భరణి నక్షత్ర జాతకులు అంటే తండ్రి గారికి ఎంతో ఇష్టం. తర్వాత వీరు శత్రుభీకరులు, ఉన్నత ఆశయములు గలవారు, సున్నితమైన వారు. భరణి నక్షత్రంలో మగపిల్లవాడు జన్మించిన వెంటనే తండ్రి శిశువు ముఖం చూడాలి. ఆ విధంగా చేస్తే పితృరుణం నుంచి తండ్రి విముక్తుడవుతాడు. Battula Srikrishna Hariprasada Siddhanti, voice of one nine five two B S K Prasad Siddhanti channel. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మనము voice of one nine five two B S K Prasad Siddhanti channel ద్వారా అనేక రకాల వీడియోల్ని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము. అందులో ఎడ్యుకేషనల్ వీడియోస్ ఇవి, ఆస్ట్రాలజీ, జ్యోతిష్ శాస్త్రము, వాస్తుశాస్త్రము, న్యూమరాలజీ, సంఖ్యాశాస్త్రం గురించి మనం తెలుసుకుంటున్నాము. అయితే ఈ సంఖ్యాశాస్త్రం, వాస్తుశాస్త్రం పక్కన పెడితే ఆస్ట్రాలజీలో ఈ రోజుని భరణి నక్షత్రం గురించి మరల మనం తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు పూర్వజన్మ సంస్కారం ఉన్నవాళ్ళు బాగాను బ్రహ్మదేవుడి దగ్గర ఓత్తు తీసుకోండి, అంటే ప్రమాణం తీసుకోండి, వీళ్ళు వస్తారు. వీళ్ళు ఒక సంకల్పం సంకల్పించుకోండి ఈ జన్మ ఎత్తుతారు. అయితే వాళ్ళు జన్మ ఎత్తాక ఆ సంకల్పం ఏంటో మర్చిపోతారు. కానీ బ్రహ్మదేవుడు అదే భగవంతుడు వీళ్ళకి మటుకు ఆ యొక్క వీళ్ళు అనుకున్న సంకల్పానికి తగ్గట్టుగా ఫీచర్స్ అన్నీ కూడా ఈ యొక్క బాడీలో పెట్టేస్తుంటారు మైండ్లోనూ. అయితే అది వాళ్ళందరూ వాళ్ళు బయటికి తీయలేరు. అది సిద్ధాంతి గారు చూసి వీరు భరణి నక్షత్రంలో పుట్టారు, వీళ్ళు ఫలానా తారీఖులో పుట్టారు, వీళ్ళు ఫలానా జాతకంలో పుట్టారని చెప్పి దాన్ని బట్టి ఈయన బయటకు తీస్తుంటారు. కాబట్టి మీరు సిద్ధాంతి గారి మాట నమ్మి వారు ఏది చెప్తే అది చేయటం మంచిది, చాలా మంచిది. అయితే ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టిన అబ్బాయి అన్నట్టయితే తండ్రి గారికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. తండ్రి గారికి ఎప్పుడైతే ఇష్టం ఉందో అప్పుడు ఆటోమేటిక్గా గారాలు కూడా పెడతారు కదండి. ఎప్పుడైతే గారాలు పెట్టారో వీళ్ళకి దుష్ట స్నేహాలు అంటే దుర్మార్గ స్నేహాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి వీళ్ళకి దుష్ట స్నేహాల వైపు వీళ్ళకి వెళ్ళటం అంత మంచిది కాదని నేను చెప్తున్నాను. ఇక భరణి నక్షత్రంలో సాధారణంగా ఇంటికి పెద్ద కొడుకుగా పుట్టే అవకాశాలు ఉన్న వీళ్ళకి ఒక అమ్మాయి పుట్టిన పెద్ద అమ్మాయిగా ఉంటుంది, ఒక అబ్బాయి పుట్టిన పెద్ద అమ్మాయిగానే ఉంటారు. ఒకవేళ కానీ అలా కాకుండా వీళ్ళ రెండో సంతానం మూడో సంతానంలా పుట్టినట్టయితే అక్కడ వీళ్ళకి కొంత ఏజ్ వచ్చేటప్పుడు గల మొదటి సంతానం దెబ్బతినే అవకాశాలు ఉండే అవకాశాలు చాలా చాలా ఉంటాయన్నమాట. ఆ యొక్క నెక్స్ట్ ఇంకోటి ఏమిటన్నట్టయితే ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా దుర్గాదేవిని ఆరాధన చేస్తూ ఉంటే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా చాముండి అమ్మవారి పూజ కూడా చేస్తే చాలా శ్రేష్టమైన రెమెడీలు ఇవన్నీ ఉంటాయన్నమాట. తర్వాత ఏదైనా ముఖ్య కార్యంపై వదిలి ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు దుర్గాదేవిని స్మరించుకుంటే వీళ్ళకి అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఇంట్లో అన్ని ఇంట్లో ముంగట శ్వేత పద్మాన్ని తెల్లని పద్మాన్ని వేసి భగవంతుడికి ఇంట్లోకి వస్తున్నట్టుగా ఆహ్వానిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లోని స్త్రీలు అందరూ కూడా మంగళవారం శుక్రవారాలు లో తెలుసు కానీ తెలియక కానీ భిక్షువులకు సాధువులు కనీసం పిడిగుడు బియ్యం వేయరాదు, పిల్లల చేత వేయించవచ్చు. అంటే ఈ యొక్క భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు మట్టుకు మంగళవారం శుక్రవారం తెలిసి కానీ తెలియక కానీ ఒక సాధువులకి కానీ ఎవరికి కూడా భిక్షం వేయకూడదు. వేస్తే అది అంత మంచి ఫలితం రాదు. అయితే ఇక్కడ మీరు ఎలాగండి అని అంటే పిల్లల చేత వేయించండి పర్వాలేదు, లేదంటే మీ భర్త గారి చేత వేయించండి, చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మట్టుకు మంగళవారం శుక్రవారం కూడా ఏంటంటే సాధువులకి కానీ భిక్షగాళ్ళకి కానీ మీరు మటుకు పిడిగడు బియ్యాన్ని కూడా వేయటానికి వీలు లేదు అని శాస్త్రవచనము ఉంది. తర్వాత వీళ్ళు ఎక్కువగా యొక్క డిసిప్లిన్ని తప్పించుకుంటారు. తప్పించుకోండి వినోదాలు విలాసాలు విందులతోటి కాలం గడుపుతూ ఉంటారు అన్నమాట. వీళ్ళకి ఎంత ఇది ఉన్నప్పటికైనా సరే నీరంటే వీళ్ళు భయంగా ఉంటుంది. నీటి భయం వీళ్ళకి చాలా చాలా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు నీటికి దూరంగా ఉండటం మంచిది. నదీ స్నానం చేయటం మంచిది కాదు, చెరువు స్నానం చేయటం మంచిది కాదు, ఈత కొట్టడం అసలే మంచిది కాదు వీళ్ళకి. అటువంటి పనులు ఏం చేయకండి, చాలా నష్టపోతారనమాట. నెక్స్ట్ వీళ్ళకి రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ చాలా చాలా బాగుంటుంది, అందుకు దృఢంగా ఉంటారు. తర్వాత హైట్ వెయిట్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. భరణి నక్షత్రం వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ రోగ నిరోధక శక్తి చాలా బాగా ఉంటుంది. నెక్స్ట్ మనం ఏదైనా ఎక్కడైనా చూసినట్టయితే మటుకు వీళ్ళను ఎక్కడైనా ఏదైనా చూస్తే మటుకు వీళ్ళకి మటుకు విరోధాలలో ఉన్న వాళ్ళు ఎక్కువగా భరణి నక్షత్రం వాళ్ళు ఉంటారు. వీళ్ళకి విరోధాలు అంటే చాలా ఎక్కువ ఇష్టం కాదు, అధికంగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ తండ్రికి తరచు జాతకం కారణంగా ఏదో ఒక అనారోగ్యం వస్తుంది. తండ్రి గారికి ఈ యొక్క జాతకని గురించి ఏదో ఒక అనారోగ్యం పాలవుతారు. అంటే ఇక్కడ మనం ఇందాక ఇంకొక మాట చెప్పుకున్నాం, వీళ్ళంటే తండ్రికి చాలా ప్రేమని. నెక్స్ట్ తండ్రికి అనారోగ్యం వస్తుంది వీళ్ళ వాళ్ళంటే వీళ్ళ మాట వినరు, వినే అవకాశాలు లేవు. విన్నట్టయితే చాలా బాగుంటుంది. మీరు మటుకు భరణి నక్షత్రం పుట్టిన వాళ్ళు మటుకు కాస్త తండ్రి గారి మాట వింటూ ఉండండి. వింటే ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయి. మీ వల్ల తండ్రి గారికి అనారోగ్యం కూడా రావచ్చు, ఉండవచ్చు, రావచ్చు అని కూడా నేను చెప్తున్నాను. అయితే వీళ్ళకి కుటుంబ పోషణ ఏదైనా ఉన్నట్టయితే దానికి వెనుక అడుగు వేయరు. ఆఖరికి తన యొక్క తన పెద్ద కొడుకు పుట్టినప్పుడైనా భరణి నక్షత్రంలో పుట్టినట్టయితే వాళ్ళ మనకి ఇంటి బాధ్యత అంతా కూడా వాళ్ళే స్వహస్తాలతో సో తన సొంత భుజాల మీద నెట్టుకుండి ఆ యొక్క ఇది చేస్తుంటారు. కుటుంబం అన్న తల్లి అన్న తండ్రి అన్న విపరీతమైన ప్రేమ ఉంటుంది. కానీ ఇక్కడ స్నేహితులు అధికం ఉంటుంది కాబట్టి స్నేహితుల వల్ల ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు పాడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కుటుంబ పోషణకి ఇది ఏ పని చేసైనా వృద్ధులకు వస్తారని నేను చెప్తున్నాను. అయితే భరణి నక్షత్రం వాళ్ళది జాతకులది రాగి రంగు ఉంగరాల జుట్టు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. రంగు రాగి రంగు ఉంటుంది, ఉంగరాల జుట్టు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళకి శత్రువులకి భీకరులు అంటే శత్రు భీకరులు అంటే శత్రువులకి సింహ స్వప్నం లాంటి వాళ్ళు వీళ్ళు. తర్వాత వీళ్ళకి ఇతరులని శిక్షించే ఉద్యోగాల్లో రాని అధికారం ఉంటుంది. అంటే వీళ్ళు జడ్జెస్గా పనికొస్తారు, శిక్ష వేస్తారు కాబట్టి. దాని తర్వాత అమలుపరిచే వాళ్ళు ఏ పోలీసులు ఉంటారు, వాళ్ళలా కూడా ఉండవచ్చు. ఏదైనా ఒక ఎగ్జి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కూడా అవ్వచ్చు. దాని తర్వాత సీఈఓ అవ్వచ్చు. ఎటువంటి పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నప్పటికైనా సరే, చిన్న పదవుల్లో ఉన్నప్పటికైనా సరే ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించే అధికారం, శిక్షించే అర్హత, శిక్షించే ధైర్యం వీరికి తప్పనిసరిగా ఉంటుందని నేను చెప్తున్నాను. అయితే వీరికి మటుకు కొందరికి ఉన్నతాశయాలు, ఉపకార బుద్ధి, గృహంలో శుభకార్యాచరణ ఇటువంటి ఏమన్నా ఉంటాయి. ఏది ఏమైనప్పటికైనా సరే వీళ్ళు శుభకార్యంలో ముందుకుంటారు, అన్నదానాల్లో ముందుగా ఉంటారు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఉన్నతాశయాలు, ఉపకార బుద్ధి ఉంటుంది. ఉన్నత ఆశయాలు అన్నట్టయితే పెద్ద పెద్ద ఆశయాలు ఉంటాయి. అంటే పెద్ద పెద్ద ఆశయాలు అన్నట్టయితే ఒక సత్సంకల్పంతో నేను వెళ్ళాలనుకుంటారు. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే ఇది వృక్షో రక్షత రక్షిత అని నేను ఒక అబ్బాయికి మామూలుగా చెప్పాను. అతను భరణి నక్షత్రం. అతను వెంటనే కనీసం ఏడాదికి పన్నెండు మొక్కలు నాటేస్తున్నాడు. అంటే పన్నెండు మొక్కలు నాటుతున్నాడు అన్నట్టయితే అతను నేను చెప్పింది ఎంత బలంగా ఆన్ అంటుకుందండి చెప్పండి. అంటే భరణి నక్షత్రం వాళ్ళకి ఉపకార బుద్ధి కంపల్సరీగా ఉంటుంది, ఆధ్యాత్మిక చింతన అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే భరణి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి అధికారం, పదవియోగం, రాజకీయం ఏదన్నా అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి ఇరవై నాలుగో సంవత్సరం నుంచి కీర్తి ప్రతిష్టలు డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి యాభై ఒకటి ఏటా స్వగృహ లాభం అనేది ఉంటుంది. ఒకవేళ కానీ లోన్ తీసుకుండి యంగ్స్టర్లు ఇల్లు కొనుక్కున్న యాభై ఒక్క ఏళ్ళకి అది బాకీ తీరే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఒక ఇల్లు కొన్నాము అన్నట్టయితే, మనకి సొంత క్యాష్ ఉండి కొనుక్కున్నట్టయితే అందులో మనకి గృహయోగం ఉందని జాతకంలో తెలుస్తుంది. అయినట్లయితే అక్కడ మనం అప్పు చేసుకున్నామంటే అది అప్పు చేసుకున్నాం, ఈఎంఐలు కట్టుకోవాలి. ఈఎంఐలు అంతా అయ్యాక కదా మన చేతికి వస్తుంది అది. అంటే ఈఎంఐలు అయ్యాక అన్నట్టయితే పదిహేను పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అప్పటికి వీడి గృహయోగం వచ్చింది కానీ అంతవరకు కూడా గృహయోగం లేదు అని మేము చెప్తాను అనమాట. భరణి నక్షత్రంలో పురుష శిశువు జన్మించిన వెంటనే తండ్రి ఆ శిశువు ముఖం చూసి తీరాలి, కంపల్సరీగా చూడాలండి. చూస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అలా చేయడం ద్వారా అతడు పితృదేవతల నుండి విముక్తుడు అవుతాడు. అటుపైన ఉత్తరాభిముఖంగా వెళ్ళి ఏదైనా జలవనరుల్లో స్నానం చేయాలి అని ఉంది. ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళకి, భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి కంపల్సరిగా ఉసిరి చెట్టును పూజ చేయాలండి. ఉసిరి చెట్టును పూజ చేసినట్టయితే మీకు సత్ఫలితాలు వస్తాయి. ఉసిరికాయ చెట్టు సంబంధ పూసలు కూడా ధరించిన, అంటే ఉసిరికాయ చెట్టు కాండం ద్వారా వచ్చిన పూసలు అవి మెడలో కూడా ఉసిరి పూసల ఉసిరి దండ అని ఉంటుంది. అది వేసుకున్నట్టయితే వీళ్ళకి ఆ పూసల జపమాల జపం చేసిన వీరికి శుభదాయకంగా ఉంటుంది. అంటే ఉసిరి యొక్క మొక్క కానీ చెట్టు కానీ ఉన్న దాన్ని కాండంతో తయారు చేసిన ఆ యొక్క ఉసిరి మాల వేసుకున్న దాంతో జపం చేసిన వీళ్ళకి మంచి మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళు భరణి నక్షత్రం వాళ్ళకి ఏంటంటే జ్వరపీడ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే భరణి నక్షత్రం వాళ్ళకి కొన్ని కొన్ని రుగ్మతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుగ్మత అంటే వ్యాధి. ఈ యొక్క వ్యాధి ఎటువంటి వ్యాధులు వస్తాయంటే భరణి నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ముఖ్యంగా నేత్ర వ్యాధులు వస్తాయి. కొంతమందికి క్యాట్రాక్ట్ రావచ్చు, కొంతమందికి చూపు మందగించవచ్చు, కొంతమందికి గ్లకోమా రావచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికైనా సరే భరణి నక్షత్రం వాళ్ళు ఆ యొక్క కంటి డాక్టర్ని మేమైనా సంప్రదిస్తూ ఉంటే మీకు రాబోయే విపత్తు నుంచి మీరు తప్పించుకున్న వాళ్ళు అవుతారు. తర్వాత వీళ్ళకి కంటి మీద గాయాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కళ్ళజోడు, అది కూడా ఫైబర్తో చేసిన గ్లాసు, ఆ కళ్ళజోడుని మీరు పెట్టుకుని వెళ్ళండి. ఈ యొక్క కళ్ళజోడుకి మీకు అటు ఇటు కూడా మూసేయండి. మూసేస్తే మీకు గాలి కూడా లోపలికి వెళ్ళదు. అంటే కొంచెం నేత్ర వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, కంటి మీద గాయాలు తగిలే అవకాశం ఉందని శాస్త్రంలో చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే జలుబు పడిశమ ఉంటుంది. అంటే ఇసునవేలు ఉండే అవకాశం ఉంది.
ఇసినోఫిలియా అన్నట్టయితే తెలుసు కదా, ఇసినోఫిలియా ఫ్లూ ఫ్లూస్ వచ్చే అవకాశం ఉంది. అయితే వీళ్ళు జలుబు పడిసం తప్పనిసరిగా వస్తాయి. కంట్లో శుక్లాలు కూడా వచ్చే అవకాశం ఉంది, అంటే క్యాట్రాక్ట్. కాబట్టి వెంటనే మీరు ఒక ప్రతి ఏడాది కూడా కంటి డాక్టర్కి చెకప్ చేయించుకుంటే మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉన్నాయి. నెక్స్ట్ రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి రుగ్మతలు ఏమేంటి అన్నట్టయితే అక్కడ సంభోగజనిత రుగ్మతలు వస్తాయి అన్నట్టయితే వీళ్ళు తెలిసి కానీ తెలియక కానీ ఒక కంపెనీ ఇవ్వటం గురించి కానీ ఎవరినైనా మనం కలిసినట్లయితే ఆ యొక్క కలవటంలో వచ్చిన అనారోగ్యాలు కొన్ని ఉంటాయి. దానిని సుఖవ్యాధులను పూర్వం అనేవారు, వెనీరియల్ డిసీజెస్ అని కూడా అంటారు. అవి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చర్మ సంబంధమైన అనారోగ్యాల నుంచి మీరు కాపాడుకోవాలి. అంటే దానికి మీరు ఏం చేయాలి అన్నట్టయితే ప్రాసెస్డ్ ఫుడ్ ఎప్పుడు తినకండి. మీరు ఇంట్లో చేసిన ఫుడ్ తినండి, తింటే మంచిది. ఆఖరికి సూపులు కూడా వాడినా కంపెనీ సూప్స్ వాడకండి. మీరు సూపు సొంతంగా తయారు చేసుకోండి. మీరు అంటున్నారు కదా టమాటో సూప్ ఇటువంటి చాలా ఉంటాయని, సొంతంగా తయారు చేసుకోండి. లేదంటే మీకు స్కిన్ ర్యాషెస్, స్కిన్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి కూడా స్త్రీ మూలకంగా వచ్చే అనారోగ్యాలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత ఏంటంటే దృశ్యమాన్యం అంటే నేత్ర దృష్టి వస్తుంది. తర్వాత ఫాస్ట్ ఫుడ్స్ అంటే ఇష్టపడట, వీళ్ళు ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్ ఇష్టపడతారు. తర్వాత వీళ్ళు స్థూలకాయము, దగ్గు, జలుబు, శ్వాస సంబంధ వ్యాధులు ఈ పాదం వరకు రావచ్చు అని ఉందన్నమాట. అంటే వీరికి ఆ యొక్క రుగ్మతలు కూడా నేను చెప్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటంటే భరణి నక్షత్రం వాళ్ళకి ఏ విద్యలు వస్తాయి అంటే ఎడ్యుకేషన్ వైజ్ భరణి నక్షత్రం వాళ్ళు ఏ విధంగా ఉంటారని నేను చెప్తున్నాను. ఏ విధంగా వాళ్ళు భగవంతుడి దగ్గర ప్రామిస్ తీసుకోండి ఏ విధంగా వచ్చారో కూడా నేను చెప్తున్నాను. వాళ్ళకి పిక్చర్ ఫీల్డ్లో బాగుంటుంది, అంటే చలనచిత్ర ప్రదర్శనకు సంబంధించిన సాంకేతిక శాఖల్లో శిక్షణ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కవిత్వం వస్తుంది, పోయిటరీ వస్తుంది, చిత్రలేఖనం వస్తుంది, ఆర్టిస్ట్ అనమాట. వీళ్ళు ఆర్టిస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వెహికల్స్ సంబంధించిన జాబులు చేయవచ్చు, వెహికల్స్ సంబంధించిన వృత్తులు కూడా వీళ్ళు చేపట్టవచ్చు. అదే మోటారు, కారు, మోటారు సైకిల్ ఇటువంటి అన్నీ వస్తాయన్నమాట. వీళ్ళకి వెటర్నరీ డాక్టర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పశు వైద్య, పశు చికిత్స కేంద్రాలు ఉన్నాయన్నమాట. వీళ్ళకి వైద్య రంగం కూడా బాగుంటుంది. వెనీరియల్ డిసీజెస్, సుఖరోగ సంబంధమైన స్పెషలైజేషన్ వీళ్ళు చేశారు. అంటే సెక్స్ స్పెషలిస్ట్ అని అంటుంటారు కదా, వాళ్ళు ఎక్కువగా భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు అయి ఉండవచ్చు అని నా అభిప్రాయము. నెక్స్ట్ వీళ్ళకి డ్యాన్సింగ్ చాలా బాగుంటుంది, డ్యాన్స్ నేర్చుకుంటారు. ఒక కళాత్మకమైన ఇతర విద్యలు కూడా ఉంటాయి. వీళ్ళకి మటు క్రియేటివిటీ చాలా బాగుంటుంది. ఫోటోగ్రఫీ గురించి మీరు ప్రయత్నం చేయవచ్చు. ఫోటోగ్రఫీ నేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట.
వీళ్ళకి టెక్నికల్గా ట్రైనింగ్ అయితే మంచిది, టెక్నికల్గా బాగుంటుంది. సాంకేతిక విద్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళకి cooker repairing, iron box, telephone repairing, cycle repairing వంటివి కూడా మరికొన్ని విద్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏనో ఏది ఏమైనప్పటికైనా సరే భరణి నక్షత్రం వాళ్ళు అనేక రకాల విద్యలతో ఉంటుంటారు. ఇక ఈ రోజుని భరణి నక్షత్రం గురించి ఒక పార్ట్ చెప్పుకున్నాము. మరల నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకొక చాప్టర్ గురించి చెప్పుకుందాము. అంతవరకు సెలవు. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాద్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.